ఎర్త్ రొటేషన్ పీరియడ్ 25 గంటలు కాబోతుంది అని చెప్పి అందరూ విన్నాం మనం అందరం. ఎర్త్ రొటేషన్ 25 గంటలు అంటే ఒక రోజు 25 గంటలు ఎలా అంటే మనం ఏమనుకుంటాం, మామూలుగా నేను చదువుకునేటప్పుడు కూడా మా టీచర్ ఏం చెప్పాడు నాకు, ఎర్త్ రొటేషన్ పీరియడ్ అంటే యాక్సెస్ మీద ఎర్త్ ఒక రొటేట్ అవ్వడానికి 23 గంటల 56 నిమిషాల 4.09 సెకండ్స్ అని చెప్పాడు అనమాట. కాబట్టి ఎర్త్ రొటేషన్ పీరియడ్ అంటే నా మైండ్లో ఏం ఫిక్స్ అయింది, 23 గంటల 56 నిమిషాల 4.09 సెకండ్స్ అని నేను నేర్చుకున్నా. అంటే అర్థం ఏంటి, ఓకే ఎర్త్ రొటేషన్ అంటే ఇప్పుడు ఈ గ్లోబ్ ఉందనుకోండి, ఈ మన ఇండియా ఇక్కడి నుంచి ఇటు తిరుక్కోరావడానికి పట్టే ఒక్క రొటేషన్ అనమాట. ఒక్క రొటేషన్కి ఇక్కడికి వచ్చింది కదా, ఒక్క రొటేషన్కి 23 గంటల 56 నిమిషాల 4 సెకండ్లని నేను ఫిక్స్ అయ్యా. బట్ నేను టీచర్ అయిన తర్వాత సైన్స్కి రెండు క్వశ్చన్లు ఉంటాయన్నమాట. ఇప్పుడు ఎర్త్ రొటేషన్ పీరియడ్ 23 గంటల 56 నిమిషాల 4.09 సెకండ్స్ అన్నప్పుడు what are the source of evidence, ఏంది ఆధారం ఏంటి, what are the methods of justification, ఏ పద్ధతి ప్రకారం నువ్వు దాన్ని నువ్వు జస్టిఫై చేసావు అనే రెండు క్వశ్చన్స్ వేసుకోకపోవడం వలన నేను కూడా ఇప్పటి వరకు ఎర్త్ రొటేషన్ పీరియడ్ అంటే 23 గంటల 56 నిమిషాల 4 సెకండ్లు అని అనుకున్నాను అనమాట. నేను 2013లో ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను, ఎర్త్ రొటేషన్ పీరియడ్ నేను కొలిసాను అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఉన్న ఎడ్యుకేషన్ సిస్టంలో ఇలాంటి మనం పిల్లల చేత కొలిపించకపోతే అసలు చాలా వాళ్ళు అసలు నేచర్ని అర్థం చేసుకునే దాంట్లో సైంటిఫిక్ పరిశీలన, ప్రయోగం అనే గీటరా మీద నిలబడడం, డేటాను అనాలిసిస్ చేయడం అనే దానికి దూరం అవుతారనమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి మీరు, మేము 1 year experiment అనమాట. మేము ఒక్క సంవత్సరం రోజులు ఎర్త్ రొటేషన్ పీరియడ్ నేను రెండు పద్ధతుల్లో కొలిసారనమాట. రెండు పద్ధతుల్లో కొలిసారు. ఇది తరుణవాయి జిల్లా పరిషత్ హై స్కూల్లో నేను పనిచేసేటప్పుడు ఇక్కడ కనిపిస్తున్న కదా ట్రీస్ బ్లాక్ కలర్లో, ఇది ల్యాండ్ మార్క్ అనమాట. ఇది తాటి చెట్టు ఇక్కడ ఉన్నది, ఇది ల్యాండ్ మార్క్. అంటే ఆ స్కూల్ బిల్డింగ్ మీద చేరి చూసినప్పుడు ఆ ల్యాండ్ మార్క్ అనమాట అది. ప్రతిరోజు నేను 7:45, ఎగ్జాక్ట్లీ 7:45 బిల్డింగ్ మీద ఒక ఏరియాని ల్యాండ్ మార్క్ చేసి ఒకే హైట్లో కెమెరా పెట్టి ప్రతిరోజు మార్నింగ్ వెళ్ళి 7:45కి ఫోటో తీసేవాడిని అనమాట. అంటే ఆ ఫోటో ఫస్ట్ ఫోటో అనమాట. ఇక్కడ ఫస్ట్ ఫోటో, అన్ని ఫొటోస్ అంటే మేము 1 year చేసాము దాన్ని. 1 yearలో ఒకటి రోజు అక్కడక్కడ మిస్ అయ్యి ఉండొచ్చు, అది వేరే విషయం. ఈ 1 year photos అన్నీ ఈ ల్యాండ్ మార్క్ మీద ఒకే టైం, ఒకే ఏరియా, ఒకే హైట్ లొకేషన్తో ఫోటో తీశారు. ఫోటో తీసినప్పుడు సన్ మూమెంట్ ఎలా వచ్చిందంటే అన్నీ అటాచ్ చేసినప్పుడు, కోఆర్డినేట్ చేసినప్పుడు, ఒకే ప్లేన్ మీద కోఆర్డినేట్ చేసినప్పుడు, ఇది ఈ ల్యాండ్ మార్క్ కదా, height width X axis Y axis తీసుకుని కోఆర్డినేట్ చేసినప్పుడు సన్ మూమెంట్ ఇలా వచ్చిందనమాట. ఇలా జరుగుతుంది అనమాట సన్ తరుణవాయి మీద.
సో రియల్లీ I excitement అనమాట. సన్ నేను పుస్తకంలో నేను చదువుకున్నది 23 గంటల 56 నిమిషాలు 4 సెకండ్లు అయి ఉంటే ఎర్త్ రొటేషన్ ఇట్లా చక్కగా రావాలన్నమాట. సన్ పొజిషన్ అలా రాలేదు. అంటే దీని ఎనలైమా అంటాం. మీరు చూడొచ్చు పుస్తకం, మీరు ఇంటర్నెట్లోకి వెళ్ళి ఎనలైమా అంటాం అనమాట. దీన్ని ఎనలైమా అంటే పూల మాలలాగా ఉంటుంది. ఇది పూల గుర్తు అనుకుంటే ఇది మాలలాగా ఉంటుంది. ఈక్వేషన్ ఆఫ్ the time అంటే జనవరి 1వ తేదీ మీరు ఏదైతే 23 గంటల 56 నిమిషాలు 4 సెకండ్లు అంటున్నారో -3 minutes 20 seconds తగ్గిపోద్ది అనమాట. అటు జనవరిలో చూసుకోండి, ఫిబ్రవరికి వచ్చేసరికి 3 minutes అనమాట. 13 నిమిషాలు అనమాట. ఫిబ్రవరిలో 13 నిమిషాలు తగ్గించుకోవాలంటే 23 గంటల 56 నిమిషాల 4.9 సెకండ్స్కి 13 నిమిషాలు తగ్గించుకోవాలా. ఎర్త్ రొటేషన్ పీరియడ్ 13 నిమిషాలు తగ్గిపోయింది అనమాట. ఎర్త్ రొటేషన్ పీరియడ్ మనం చదువుకున్నటువంటి 23 గంటల 56 నిమిషాలకి 13 నిమిషాలు తగ్గిపోయింది. ఆ విధంగా చూసుకోండి, ప్లస్ వస్తుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆగస్టులో కూడా అట్లాగే వస్తుంది. ఇక్కడ జూన్ చూస్తే జూను మేలో చూడండి 3 నిమిషాలు పెంచుకోవాలి. అంటే 23 గంటల 56 నిమిషాలకి మనం 3 నిమిషాలు కలుపుకోవాలన్నమాట. అంటే అప్పుడు అట్లాగా చూసినప్పుడు మనము ఇక్కడ కూడా మనకేముంటుంది, సెప్టెంబర్లో చూడండి 8 minutes, దాదాపు అక్టోబర్కి వచ్చేసరికి 15 నిమిషాలు కలుపుకోవాలి. అంటే అక్టోబర్కి వచ్చేసరికి 23 గంటల 56 నిమిషాలు 4 సెకండ్లకి 15 నిమిషాలు కలుపుకోవాలి. అంటే ఎర్త్ రొటేషన్ పీరియడ్ రోజు సమానం కాదు అని నేను ఎప్పుడైతే తెలుసుకోగలిగానో చాలా వండర్ అనమాట. అంటే మనము ఈరోజు డే లెంత్, రాత్రి పగలు సమయం ఎంత అంటే 24 గంటలు అనుకుంటున్నాం కదా, దాన్ని మనం కరెక్ట్గా చూసినప్పుడు అంటే 23 గంటల 56 నిమిషాలు తక్కువగా ఉన్న సమయాన్ని అంతే యాడ్ చేసి ఒక అమౌంట్ వేసుకోవాలి. 23 గంటల 56 నిమిషాలకి ఎక్కువ ఉన్నటువంటి డేస్ అమౌంట్ అంతా ఒక దగ్గర అమౌంట్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెండు అమౌంట్స్ని మనం సబ్స్ట్రాక్ట్ చేస్తే, తీసేస్తే 1 డిగ్రీ తగ్గద్దు అన్నమాట, 4 minutes తగ్గద్దు అనమాట. అంటే 23 గంటల 56 నిమిషాల 4.09 సెకండ్స్ అనేది 1 ఇయర్లో తీసినటువంటి ఒక సరాసరి క్యాలిక్యులేషన్. ఇది మోర్ ఇంపార్టెంట్. మొత్తానికి ఇలాంటి మనం అర్థం చేసుకున్నప్పుడు సైంటిఫిక్ ఎంక్వైరీ, సైంటిఫిక్ టెంపర్మెంట్ అనేది రేజ్ అవుద్ది అనమాట. వాస్తవానికి మనము కాకినాడ వెళ్ళే టైం అనమాట మనది. మనము nellore కి దీనికి పోల్చినప్పుడు 10 నిమిషాలు తేడా ఉంటుంది అనమాట. ఇలాంటి అనేక అంశాలని తీసుకొని పరిశీలించడం, ప్రశ్నించడం, ప్రయోగం గీట్రా మీద నిలబెట్టి పిల్లలకు మనం చేయించినప్పుడు సత్యాన్ని ఎలా బోధపడుతుంది, సత్యాన్ని ఎలా మనం తెలుసుకోవచ్చు అనే విషయాలు తెలుస్తాయి అనమాట. అంటే ఇప్పుడు 24 గంటలు అవుతుందని ప్రకటించారంటే అది ఇప్పుడు కాదు, 200 కోట్ల సంవత్సరాల తర్వాత అన్నారు. అది మిలియన్స్ ఇయర్స్లో జరిగే ప్రాసెస్ అది.
దీన్ని అర్థం చేసుకునే దానికి సామాన్య మనిషి 25 గంటలు పెరుగుతుందంటే మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, 23 గంటల 54 సెకండ్లు ఎలా క్యాలిక్యులేట్ చేశాడు అనేది తెలిస్తే, ఇప్పుడు ఏదైతే ఒక న్యూస్ మనకి ఇంటర్నెట్లో వైరల్ అయినప్పుడు దాని పట్ల మనం డెసిషన్ మేకింగ్ అనేది, క్రిటికల్ థింకింగ్ అనేది 21st century skills అనమాట. కాబట్టి ఇప్పుడు మనం చూసినటువంటి చాలామంది, నేను తిరిగినంత వరకు చూసా, 23 గంటల 56 నిమిషాల 4 సెకండ్లు అనేది ఎర్త్ రొటేషన్ పీరియడ్ అనేది మనం ఫిక్స్ అవుతాం పుస్తకాలు చదివితే. అలా కాకుండా మనం ఎక్స్పెరిమెంట్ చేస్తే ఇది ఒక సంవత్సరం రోజు క్యాలిక్యులేషను. ప్రతిరోజు ఎర్త్ రొటేషన్ పీరియడ్ 24 గంటలు ఉండదు. కొన్ని రోజులు 15 నిమిషాల కంటే ఎక్కువ, 17 నిమిషాల కంటే పైకి వెళ్తుంది. కొన్ని రోజులు 15 నిమిషాల కంటే తక్కువ వస్తుంది. ఏ రోజు కూడా సమానం కాదు. ఇది 1 ఇయర్ క్యాలిక్యులేషన్ అని తెలిసినప్పుడు మనకు కలిగే శాస్త్రీయ దృక్పథం, మనకు కలిగే ఎంక్వైరీ స్కిల్స్, మనం డెసిషన్ మేకింగ్, మన థింకింగ్ కెపాసిటీస్ పెరుగుతాయని నేను ఈ విధంగా NDN News ద్వారా ప్రేక్షకులకు తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.